Machiraju Bhakti ప్రేక్షకులందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. అందరూ పరిపూర్ణ ఆనందంతోనూ ఆరోగ్యంతోనూ విశిష్టవంతమైనటువంటి అదృష్ట తత్వంతోనూ విరాజిల్లాలని సర్వేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు మనం ఈ సంవత్సరం అంతా కూడాను ఉల్లాసంగా ఆనందంగా అనిర్వచనీయమైనటువంటి తత్వంలో జీవితాన్ని గడపడానికి సాక్షాత్తు ఆ పరమేశ్వరుణ్ణి మనసు నిండా నింపుకొని మీ పూజా మందిరంలో మారేడు దళాలు, తుమ్మి పూలు మొదలైనటువంటివి పరమేశ్వరుడికి ఇష్టమైనవి సేకరించి చంద్రతత్వానికి నిదర్శనమైనటువంటి ఈ సంవత్సరం అద్వితీయమైనటువంటి ప్రభావాన్ని కలిగించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎందుచేత చంద్రతత్వం అంటే ఇరవై రెండు వేల ఇరవై ఐదు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు కూడితే సంఖ్యాశాస్త్ర ప్రకారంగా రెండు సంఖ్య అయింది. ఈ రెండు సంఖ్య దేనికి నిదర్శనం? చంద్రత్వానికి నిదర్శనం. చంద్రుడు ఎవరండి? సాక్షాత్తు శివుని యొక్క శిరస్సు పైన ఆనందంగా ఎల్లవేళలా ఉండేటువంటి ఆ బింబతత్వం అపురూపమైనటువంటి ఆకృతిలో ఉంటాడు. ఎవరికైతే చంద్రతత్వం సరిగా లేదో వాళ్ళు మానసిక ఆవేదనకి గురవుతారు కదా. అందుచేత చంద్రశేఖర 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 పాహిమాం అంటూ చంద్రతత్వంలో విరాజిల్లేటువంటి ఈశా మహేశ పరమేశ, ఈ ఏడాది అంతా కూడాను నీవు మాకు కంటికి రెప్పలా కాపాడి రక్షించవలసింది అంటూ పంచామృతాలతో అభిషేకాన్ని నిర్వహించాలి ప్రతి వాళ్ళు ఇంట్లో. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతా కూడాను మానసిక ఉల్లాసంతోనూ ఆనందంతోనూ గడపడానికి మనం గృహంలో ఇంటి ముంగిట రతనాల ముగ్గులు వేసి ధనుర్మాస సందర్భంగా ఎటు వేస్తున్నాం. ఆవు పేడతో తయారు చేసిన గొబ్బెమ్మలను కూడాను ఇంటి ముందు భాగాన అమర్చుకొని ఆది అంతర్వే ఆది పరమాత్మతత్వంలో విరాజిల్లేటువంటి ఆ యొక్క శ్రీమన్నారాయణ్ణి మనసు నిండా తలుచుకుంటూ చంద్రశేఖర చంద్రశేఖర రక్షమామని ఐదు ఒత్తులతో దీపారాధన చేయడంతో పాటుగా పంచామృతాలతో నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ మహేశ్వరాయ సదాశివ హరహర మహాదేవ అంటూ అభిషేకాన్ని నిర్వహించి ఆ అమృతాన్ని స్వీకరించాలి. ఇలా ఎవరైతే నూతన ఆంగ్ల సంవత్సరం నాడు ఆచరిస్తారో ఒకటవ తేదీ నాడు ఉదయం వారందరికీ కూడాను పరిపూర్ణవంతమైనటువంటి ఆరోగ్యంతో పాటు మానసిక ఉల్లాసంతో పాటు లక్ష్మీదేవి యొక్క దివ్యవంతమైన అనుగ్రహంతో పాటు కీర్తి ప్రతిష్టలతో తులతూగటానికి ఆస్కారం ఎంతగానో ఉంటుంది సుమా. అంతేకాకుండా మీకు వీలైతే ఈ సంవత్సరం అంతా కూడాను వెండి గ్లాసులోని పాలు ఎక్కువగా నైవేద్యంగా సమర్పించి పరమేశ్వరునికి స్వీకరించండి. వెండి అనేటువంటిది చంద్రుడికి సంబంధించింది కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడాను పూర్ణ చంద్రోదయ తత్వరీత్యా రాత్రి సమయంలో ఆవు పాలతో పరమాణం చేసి చంద్రుడికి చూపించి దాన్ని గనక మీరు స్వీకరించినట్లయితే సంవత్సరం అంతా కూడాను చంద్రుడి యొక్క దివ్యవంతమైన అనుగ్రహం మీకు కలిగి మానసిక ఉల్లాసంగాను అనేక రంగాలలో విశ్వఖ్యాతిని గాంచడానికి ఆస్కారం ఉంటుంది. కళాకారులు, టీవీ రంగంలో పనిచేసేవాళ్ళు, సినిమాలో పనిచేసేవాళ్ళు వీళ్ళందరూ కూడాను ఈ సంవత్సరం ఈ విధి విధానాన్ని గనక పాటించినట్లయితే కళాత్మక తత్వానికి నిదర్శనం చంద్రుడు కాబట్టి వివిధ రంగాల్లో అభివృద్ధిని సాధించడానికి, అద్వితీయమైన ఐశ్వర్యాన్ని సాధించుకోవడానికి ఆస్కారం ఎంతగానో ఉంటుంది. ఈ సంవత్సరం ప్రతి ఒక్కరూ కూడాను ఎక్కువగా తెలుపు రంగు వస్త్రాలు ధరించండి. తెలుపు రంగు వస్త్రం సాక్షాత్తు చంద్రతత్వానికి నిదర్శనం కాబట్టి చంద్రశేఖర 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 పాహిమాం అంటూ చంద్రశేఖరాష్టకాన్ని ప్రతినిత్యం కూడాను ఏ ఇంటిలో ప్రతి ఒక్కరూ కూడా పఠిస్తారో వారి ఇళ్ళంతా కూడాను నివసించే ప్రతి ఒక్కరూ కూడాను ఆనందంతో ఆహ్లాదంతో జీవితాన్ని గడుపుతారు అని చెప్పేసి చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. Machiraju Bhakti ప్రేక్షకులందరూ కూడాను నేను చెప్పినటువంటి ఈ విధి విధానాన్ని పాటించండి. అదృష్ట చూర్ణాన్ని ప్రతినిత్యం కూడాను మీరు నీటిలో వేసుకొని స్నానాన్ని ఆచరించండి. మీకు శతవిధాల శుభం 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 జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.